తర్వాత ఆమె సెంట్రలైజ్ చేస్తాం. సెంట్రలైజ్ చేసినప్పుడు మేము సపరేట్ కాలేజ్ ఉంటుంది, కాలేజ్ ఉంటుంది. అలాగే నీకే ఉందా, నీకు ఉంది, అలా. So like what breaking something. ఈ రెస్పాన్సిబిలిటీ ఎవరికి ఇస్తాము అంటే
ఎవరమ్మా మేడం?
తల్లికే మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరుని మల్లె పూదండ మా కన్న తల్లికి. గలగలా గోదారి కదలిపోతుంటే.
కనిపించే అందం కంటే లోపల ఉండే మన దిల్ చాలా బాగుండాలి. ఒక్కసారి అమ్మాయికి క్యారెక్టర్ పోతే మళ్ళీ క్యారెక్టర్ అనేది రాదు. ఒక్కసారి ఏ అమ్మాయికైనా గుండె పోతే, గుండె పాడైతే వేరే గుండె పెట్టి చేస్తున్నారు, అవునా కదా డాక్టర్స్? కిడ్నీ పాడైపోతే వేరే కిడ్నీ ఆపరేషన్ చేసి చేసుకుంటున్నాం. కానీ ఒక్కసారి ఒక అమ్మాయికి ఒక క్యారెక్టర్ అనేది పోతే జీవితంలో మనం కొనలేము, తెచ్చుకోలేము. కాబట్టి మనం రోజు చూసిన దానికంటే రోజు మన మనసు ఎంత బాగుందని మిర్రర్ దగ్గర కూర్చొని మాట్లాడుకోండి. రోజు 2 మినిట్స్ నేనేం చేస్తున్నా, నేను చేసేది కరెక్టా కాదా అని. కాబట్టి ఇక్కడ ఉన్న అమ్మాయిలంతా కూడా మీరు చేసే పని వల్ల మీ పేరెంట్స్ మంచి పేరు రావాలా, అంతేగాని తల్లిదండ్రులు తలదించుకునే పని మాత్రం చేయొద్దండి. ఎందుకంటే మనం మన భరతభూమి మీకు తెలిసిందే, చాలామంది చూసింటారు మీరు. ఝాన్సీ లక్ష్మీబాయి మేడం చెప్పినప్పుడు పద్మావతి మూవీ చూశారు కదా. ఝాన్సీ లక్ష్మీబాయి మంచి మంచి ధైర్యవంతులు పుట్టినంటే మన భూమి ఇది. అలాంటప్పుడు మీరు అమ్మాయిలు ఎవరు కూడా భయపడే భయము అనేది ఉండకూడదు.
కరెక్ట్ ఏజా? మీరు పెద్ద పిల్లలా చిన్న పిల్లలా? చిన్న పిల్లలే కదా. ఎవరైనా పెద్దల్లా అయిపోయినామని భావిస్తున్నారా? ఇంజనీరింగ్ వచ్చేస్తాము, మాకేముంది, అయిపోతేనే మాకు జాబ్ వచ్చేస్తుంది, రెక్కలు వస్తాయి, ఎగిరిపోతాం అనుకుంటున్నారా?
మీరు చాలా చిన్నపిల్లలు, మీరు అడల్ట్స్ అండ్ ఏజ్. అప్పటి నుంచి మేడం అని చెప్పారు కదా కిషోర దశ అని. ఈ ఏజ్లో అసలు ఎటువంటి డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉండదు. మీకు ఇంజనీరింగ్ అయిపోయి, ఎంటెక్ అయిపోయి ఒక మంచి జాబ్ ఒక 3-4 ఇయర్స్ చేసినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. అది మీకు మంచి భవిష్యత్తులో చేసుకునే సెలెక్షన్, మీరు కరెక్ట్ రైట్ డెసిషన్ అదే. అలాంటి అందుకనే ఇంతమంది ఇవన్నీ చెప్తున్నారు. ఇలా నిన్న బందికోట విషయం ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో వెళ్ళి.
అంటే ఏదో మనకి ఒక డిగ్నిటరీ లేకపోతే ఒక పోస్టు అది అనుకోవడానికి లేదు. చాలా చాలా ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీస్, డ్యూటీస్, వాళ్ళకు చేయాల్సిన జాబ్ చార్ట్ చాలా ఉంటుంది. మీరు ఒకసారి ఇప్పుడు అందరికీ కూడా ఈ ప్రీవియస్గా అయితే మనకి ఈ టెక్నాలజీ ఇంత డెవలప్ కానప్పుడు, స్మార్ట్ ఫోన్ రానప్పుడు, లేకపోతే ఇంటర్నెట్ రానప్పుడు అంతా కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం ఎవరన్నా అడిగి ఏ బుక్లో ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అని అడిగి తెలుసుకొని చదువుకోవాల్సి వచ్చేది, రెఫర్ చేయాల్సి వచ్చేది బుక్స్ అని. ఇప్పుడు అట్లా లేదు. క్షణాల్లో మనము దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా తీసుకోగలం. ఇన్స్టిట్యూట్లో కానీ, గవర్నమెంట్ ఆఫీసులో కానీ, ప్రైవేట్ ఆఫీసులో కానీ, ప్రైవేట్ ఎంటిటీస్లో, ఇండస్ట్రీస్లో ఏమన్నా కానీ, ఏమన్నా ఉమెన్ ఉన్నారు అక్కడ వర్క్ ఫోర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఉన్నారు అంటే ఒక కమిటీ ఫామ్ చేయాలా వాళ్ళ ప్రొటెక్షన్ కోసము. ఇంటర్నల్ కమిటీ ఒకటి ఫామ్ చేసి.
Responsibility where we go to colleges or universities, especially ఎక్కువ ఫీమేల్స్ ఉన్న చోట ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. So those are our responsibilities. So government ఎన్నో చేస్తుంది. Lot of hard work, వాళ్ళు పెట్టే హార్డ్ వర్క్ అంటే ఎలాంటి స్కీమ్స్ తీసుకురావాలి, మనం ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తే మన లేడీస్ are మహిళలు కానీ ఆడపిల్లలు కానీ సేఫ్గా ఉంటారు. Spending lot of money, చాలా ఆలోచన పెడుతున్నారు. Along with the police department is working, మహిళా పోలీస్ స్టేషన్స్ అని ఇవన్నీ ఎందుకు పెట్టారు? కేవలం ఆడవాళ్ళకి ఒక భద్రత, మేమున్న ఒక ధైర్యం కల్పించడానికి ఇవన్నీ కూడా ఫామ్ చేశారు. కానీ ఇంకా ఎందుకు జరుగుతున్నాయి అనే ప్రశ్న రావచ్చు, అవునా? అట్లీస్ట్ ఒక లెవెల్ వరకు మేబీ చిన్న పిల్లలు అనేది, sometimes we see atrocities even against 1 year, 2 year, 3 year girls, sexual 3 year girls, sexual harassment. దాంట్లో పాపం ఆ పిల్లలు తప్పే ఉండదు. It's the person who does it, who's not in sound mind. అది ఆ చేసే వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఉన్నారు. It starts from even minors do on minors or even old guys, 80 years వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇంకా అది వాళ్ళ మైండ్ సెట్. సో అవేంటంటే అవి మనం ప్రివెంట్ చేయాలంటే తప్పు చేసిన వాడికి ఇందాక అన్నట్టు శిక్ష అయితే కఠినంగా పడాలి. సో that next time ఇంకొకటి చేయటానికి దడుస్తాడు. బట్ మీ ఏజ్కి వచ్చే వరకు, సో అట్లీస్ట్ ఇందాక అన్నట్టు 7th, 8th, 9th class వీళ్ళందరికీ కూడా అన్నీ తెలుసు.
తెలుసు. And you are also in the teens, right? You all must be in your 18th, 19th, అవునా? 17th ఆ ఏజ్ నుంచి ఉన్నవాళ్ళే కదా. సో ఈ age group are more vulnerable. It's not just only love. ఇందాక అన్నట్టు మనకి ఏంటంటే we are more attracted to bad things than good things. అది హార్మోన్స్ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, సినిమా ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, అవునా? All these we see. ఇప్పుడు మూవీస్ ఇందాక డాక్టర్ విజయరాజ్ గారు ఒక కేసు చెప్పారు, డాక్టర్ ఒక ఆటో డ్రైవర్ని. అంటే మనకి ఏంటంటే even though we're studying medicine, we're doing engineering, ఎవరైనా సరే మనం ఎంత ఎడ్యుకేటెడ్ అయినా సరే సమ్ టైమ్స్ మనకి అలా బుద్ధిగా ఉండేవాళ్ళు నచ్చరు అనమాట అబ్బాయిలు, అవునా? కొంచెం రెండు షర్ట్ బటన్స్ రెండు ఇప్పేసి వెనక్కి వేసుకొని జుట్టు లాంగ్గా వేసుకొని కొంచెం స్టైల్ పడితే నచ్చుతారు. I mean we're not blaming you for that. That is
చెప్పారు మేడం. మాకు మా జిల్లా తరఫున మీకు ధన్యవాదాలు మేడం. ఇంత దూరం నుంచి వచ్చి ఇంతమందికి మంచి సలహాలు ఇచ్చి అలా కావాలని చెప్పి చాలా చక్కగా చెప్పారు. అలాగే మనకు గైనకాలజిస్ట్ గారు ఎంతో వాళ్ళ వృత్తే ఇప్పుడు వాళ్ళ పొజిషన్ చాలా ప్రెషియస్. ఆ టైంలో మనకు వాళ్ళ యొక్క అమూల్యమైన టైం మనకు కేటాయించినందుకు మా ఐసీఎస్ తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంత ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి మాకు సహకరించి మా కాలేజీలో వచ్చి మా ఇంతమందికి అవాయిడ్ చేయండి అని చెప్పి మాకు సహకరించిన.
జరిగితే వెళ్ళి స్పందించడం కాదు, ఆ ఘటన జరగకుండా ఎలా మనం బాధ్యత తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ప్రభుత్వం కూడా చాలా రకాలుగా ఆడవాళ్ళకు కానివ్వండి, లేకపోతే మైనర్స్ ఆడపిల్లలకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాటిని ఎలా ఆదుకోవాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి, వాళ్ళని సొంత కాళ్ళ మీద మళ్ళీ తిరిగి ఎలా నిలబెట్టాలనే దానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో ఒక భాగం వచ్చి మన one stop centers. So one stop centers awareness అనేది ఇది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంతో పనిచేస్తున్నాయి. ఇక్కడ ఓన్లీ విమెన్ టీమే ఉంటుంది అనమాట. మనకి ఫుల్ 24/7 పోలీస్ ఉంటారు, మెడికల్ టీమ్ ఉంటారు, లీగల్ ఎయిడ్ ఉంటారు, social workers, case workers. So ఆడవాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఇక్కడికి వస్తే చాలు, అక్కడి నుంచి తర్వాత ఏం జరగాలనేది ఇక్కడ చూస్తూ ఉంటారనమాట. సో ఎవరికైనా ఇమీడియట్గా ఏమైనా షెల్టర్ కావాలన్నా ఒక మినిమం ఒక 2-3 డేస్కి ఇక్కడ వీళ్ళకి రూమ్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ మనకి ఇక్కడ 3 విక్టిమ్స్ ఉన్నారు, బాధితులు షెల్టర్ తీసుకుంటున్నారు. అంటే షార్ట్ స్టే దాదాపు ఒక 5 డేస్ నుంచి మినిమం ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ 1 వీక్ ఉండేది, ఇప్పుడు 20 డేస్ వరకు కూడా పెట్టుకునే అవకాశం కల్పించింది అనమాట ప్రభుత్వం. సో వీళ్ళని ఇక్కడ ఉంచి ఈ లోపు వాళ్ళకి ఏమన్నా లీగల్ హెల్ప్ కావాలంటే, ఒక డొమెస్టిక్ వైలెన్స్ అనుకోండి, లీగల్ హెల్ప్ కావాలంటే లీగల్ కౌన్సిల్ సపోర్ట్తో ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇచ్చి అది ప్రాసెస్ చేయటం. లేకపోతే మిస్సింగ్ కేసెస్, చాలామంది ఒక మిస్సింగ్ కేసు ఉన్నారు, అమ్మాయి ఏంటంటే ప్రేమించినట్టు వెళ్ళిపోయింది పెళ్ళైనా కూడా. సో వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు పోలీసులు వాళ్ళు ఎక్కడున్నా ట్రాక్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ షెల్టర్ ఇవ్వటం, తర్వాత ఫ్యామిలీని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేసి ఆ అమ్మాయిని ఫ్యామిలీ దగ్గర చేర్చడం. సో ఇవన్నీ కూడా వీళ్ళ డ్యూటీస్లో భాగం. ఎందుకంటే మహిళల భద్రత అనేది గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్గా తీసుకుంది. ప్రతిసారి ప్రతి మీటింగ్లో ఏదర్ సీఎం కానివ్వండి, డిప్యూటీ సీఎం కూడా చాలా స్పెసిఫిక్గా మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్రమం జరిగినా మేము ఊరుకోము, పోలీసులకు కూడా అలాంటి కేసెస్లో ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం అనే మెసేజ్ చాలా క్లియర్గా ప్రతి మీటింగ్లో కూడా చెప్తున్నారు. సో దాంట్లో భాగంగా వన్ స్టాప్ సెంటర్స్ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానివ్వండి, ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే మా మహిళా కమిషన్కి బ్యాక్ బోన్ నిజంగా. ఎందుకంటే మహిళా కమిషన్ మేము లిమిటెడ్ మెంబర్స్, చైర్పర్సన్ ఒకళ్ళు, మాకు 4-5 మెంబర్స్ ఉన్నారు. సో ప్రతి చోట ఇష్యూ జరిగినప్పుడు మేము వెళ్ళకపోయినా ఇనీషియల్ స్టెప్ అనేది వీళ్ళు తీసుకొని ప్రతిదీ డీల్ చేస్తూ ఉంటారు. అలాగే మహిళా పోలీస్ స్టేషన్తో ఎవరైతే అక్కడ పోలీసులు ఉంటారో వాళ్ళందరితో కలిపి, సో వీళ్ళ దగ్గరికి రాకపోయినా మహిళా పోలీస్ స్టేషన్కి వచ్చినా లేకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా ఆడవాళ్ళు వీళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అంతా సవ్యంగా జరిగేటట్టయితే ఒక వ్యవస్థ అనేది నెలకొల్పబడింది అనమాట. అలాగే ఇప్పుడు మేము కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఎందుకంటే ఓకే గవర్నమెంట్ ఇంత చేస్తుంది, అయినా ఇంత చేస్తున్నా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే కొన్ని ఏంటంటే ఆడవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళు అనే కంటే కూడా ముఖ్యంగా అమ్మాయిలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, సినిమాలు కానివ్వండి, లేకపోతే ఎవరో ఒకరు అబ్బాయిలు ట్రాప్ చేయాలని చూడటంలో కానివ్వండి, వాళ్ళకు వాళ్ళుగా ఆ విక్టిమ్స్ అయిపోతున్నారు. సో అలాంటి ప్రివెంట్ చేయడానికి ఏంటంటే ముఖ్యంగా వల్నరబుల్ ఏజ్ మేబీ స్కూల్స్ ఏదైతే 8th class నుంచి కానివ్వండి, లేకపోతే కాలేజ్ లెవెల్లో టీనేజ్ గర్ల్స్, వీళ్ళంతా కొంచెం వల్నరబుల్ ఏజ్ గ్రూప్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నమాట. మీరు ఇలా ట్రాప్లో పడద్దు, ఎందుకంటే మేము చాలా కేసులు చూస్తూ ఉంటాము. వెళ్ళిపోయి లేకపోతే ప్రెగ్నెన్సీ తెచ్చుకొని వాడు ఏదో ప్రేమిస్తాడు, మాయ మాటలు చెప్తాడు, వాడికి ఆల్రెడీ పెళ్ళై ఉంటుంది, కానీ పెళ్లి చేసుకుంటానని చెప్పి వీళ్ళని ఏది మాయ మాటల్లో చెప్పి వాళ్ళతో ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవటం, ప్రెగ్నెన్సీ తీసుకురావటం, ఇవన్నీ ఏంటంటే ఆడపిల్లలు చాలా వల్నరబుల్గా ఉంటారు ఈ ఏజ్లో కాబట్టి వాళ్ళు they are target group అన్నమాట. సో ఆ అవేర్నెస్ తీసుకురావటం వాళ్ళల్లో, ఇలా మీకు ఏమైనా ఇబ్బంది ఎదురైనా లేకపోతే మిమ్మల్ని ఎవరినైనా వెంట పడి అల్లరి చేస్తున్నా కూడా మీకు ఇలా she teams ఉంటాయి, లేకపోతే వన్ స్టాప్ సెంటర్స్ ఉంటాయి, మహిళా పోలీస్ స్టేషన్స్ ఉంటాయి అనే అవేర్నెస్ భాగంగా రాయలసీమ ప్రోగ్రామ్ పెట్టుకోవటం జరిగింది. సో దాంట్లో పొద్దున్న నంద్యాల అయిపోయి, సో ఈరోజు కర్నూలు వచ్చి అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్లో women's engineering college, Ashoka engineering college ఏదైతే ఉందో అక్కడ గర్ల్స్తో ఇంటరాక్ట్ అవుతాం. ఎందుకంటే మేమంతా కూడా ఇప్పుడు పోలీసులు అక్కడ మాట్లాడారు, ఈ కన్సర్న్ మహిళా పోలీస్ స్టేషన్స్, ఎందుకంటే వాళ్ళు ఎన్నో కేసులు చూస్తూ ఉంటారు డే ఇన్ డే అవుట్, 24 గంటల ఆడవాళ్ళు బాధితులు ఎంతోమంది కేసులు. సో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళతో షేర్ చేసుకొని ఆడపిల్లలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి. సైబర్ క్రైమ్స్ ఇప్పుడు ఎక్కువైపోయినాయి, ఎస్పెషలీ ఫ్రెండ్షిప్ పేరుతో ఆన్లైన్లో కలుస్తారు, మనీ అనుకోండి మనీ వస్తుంది, కానీ ఈ ఫ్రెండ్షిప్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిక్చర్స్ కలెక్ట్ చేయటం, లేకపోతే వీడియోస్ కలెక్ట్ చేయటం, దాన్ని బట్టి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, బెదిరించడం, అంటే క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడటం. సో అక్కడ ఆడపిల్లలు చాలామంది ఇరుక్కుపోయి దాని నుంచి బయటికి రాలేక, లేకపోతే స్కూల్స్ మానేసి, కాలేజెస్ మానేసి, ఇంట్లో ఉండి ఒక డిప్రెషన్తో, లేకపోతే సూసైడల్ టెండెన్సీస్, ఇవన్నీ కూడా మా దగ్గరికి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వీటన్నిటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయటానికి అనేది మా మెయిన్ ఉద్దేశం. సో దాంట్లో భాగంగా ఇందాక అది అయిపోయింది. తర్వాత వన్ స్టాప్ సెంటర్స్ ఎక్కడైతే ఉంటాయో అన్ని విజిట్ చేసి వాళ్ళకి ఏదైతే ఫండ్స్ సరిగ్గా వస్తున్నాయి లేదా, ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా, విక్టిమ్స్ని వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, అలా వీళ్ళ దగ్గర సక్సెస్ స్టోరీస్ కూడా చాలా ఉంటాయి. సో అవన్నీ తెలుసుకొని నెక్స్ట్ జీజీహెచ్లో మెటర్నిటీ.